హాయ్ అండి, ఈరోజు ఫుడ్ డొనేషన్ అయితే ఉంది. దానికోసం నేను టమాటో రైస్ని అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నేను వీటిని అన్నింటినీ కట్ చేసుకుంటున్నప్పుడు ఇవాళ మా పాపకి హాలిడే, నేను హెల్ప్ చేస్తానంటూ వచ్చింది. తన్ని డిసప్పాయింట్ చేయటం ఇష్టం లేక ఒక టమాటోని పీసెస్గా కట్ చేసి చాపర్లో అయితే వేసి ఇచ్చాను. తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. పిల్లలు ఇలా ఏదైనా సరే చేస్తామని వచ్చినప్పుడు వాళ్ళని వద్దు అని డిసప్పాయింట్ చేయకుండా వాళ్ళు చేయగలిగిన చిన్న పని చెప్తూ మనం కొన్ని మంచి విషయాల్ని, కథల్ని చెప్పడం వల్ల పిల్లలు చాలా అయితే నేర్చుకుంటారు. ఇక్కడ నేను టమాటో రైస్ని చాలా సింపుల్గా చేస్తానండి. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని పోపు గింజలన్నీ వేసేసుకొని ఇక్కడ ఎర్రగడ్డని, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఎర్రగడ్డ కాస్త వేగిపోయిన తర్వాత టమాటోని వేసేసుకొని అది ఇలా కలుపుకుంటూ అయితే నేను ఇక్కడ హై ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీ కనుక మీడియంలో, సిమ్లో ఉంచుకొని అయితే ఉడికించేసుకోవచ్చు. ఇదంతా ఉడికిపోయిన తర్వాత ఇందులో పసుపుని, అలాగే ధనియాల పొడి, కారం పొడి, గరం మసాలా పొడి, జీలకర్ర పొడి వీటిని అన్నిటిని వేసుకొని సాల్ట్ కూడా ఇక్కడే వేసేసాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొంతసేపు ఉడికించుకొని దించేసుకుంటే దీన్ని కాస్త ఆయిల్ ఎక్కువ వేసి ఎక్కువసేపు ఉడికించుకున్నట్లయితే 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ట్రావెలింగ్కి కావచ్చు, లేదా ఏదైనా మనం లంచ్ బాక్సెస్కి కావచ్చు, లేదు అంటే మనం ఫుడ్ డొనేషన్లకు కావచ్చు, ఎప్పుడైనా సరే ఎక్కడైనా దీన్ని చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను మీకు ఒక చిన్న స్టోరీ ఈరోజు అయితే చెప్దాం అనుకుంటున్నానండి. ఒక ఓల్డ్ కపుల్ అంటే వృద్ధ దంపతులు ఉంటారు. వాళ్ళ దగ్గర ఒక గుర్రం ఉంటుంది. వాళ్ళు గుర్రాన్ని తీసుకొని రోడ్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కొంతమంది చూసి దాన్ని, వీళ్ళకి అసలు బుద్ధుందా, గుర్రం ఉంది కదా, ఆ గుర్రం ఎక్కి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు కదా, ఈ వయసులో ఇలా నడుచుకుంటూ కష్టపడుతూ వెళ్తున్నారు, వీళ్ళకి అస్సలు తెలియలేదు అనుకుంటారు. కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఆయన వాళ్ళ వైఫ్ని గుర్రం పైన ఎక్కించి తను నడుచుకుంటూ వస్తూ ఉంటాడు పక్కనే. అది చూసి కొంతమంది ఈయనకి ఏమన్నా బుద్ధి ఉందా, వైఫ్ని ఒకదాన్ని గుర్రం పైన ఎక్కిచ్చేసాడు, అసలు ఎంత కేర్లెస్, ఆయన నడుచుకుంటూ వస్తున్నాడు, ఆయన కూడా ఎక్కొచ్చు కదా, అంత కేరింగ్ లేదు అని అనుకుంటారు. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత అతను ఎక్కి ఆవిడని దించితే ఈయనకు అస్సలు బుద్ధి లేదు, వైఫ్ని ఇబ్బంది పెడుతున్నాడు, ఆవిడ నడవలేక ఇబ్బంది పడుతుంది, ఈయనేమో హ్యాపీగా గుర్రం మీద వెళ్తున్నాడు, అస్సలు ఎట్లా ఉన్నాడో చూడు అని చెప్పి మళ్ళీ అనుకుంటారు. ఇంకా ఇదంతా కాదు, ఇద్దరూ ఎక్కి వెళ్తూ ఉంటే అస్సలు వీళ్ళకు బుద్ధి లేదు, గుర్రం పాపం అది ఎంత, వీళ్ళిద్దరు కలిసి దానిపైన ఎక్కారు, ఎలా మోస్తుంది అది, ఇద్దరు ఎక్కేదేంటి, ఒకరైనా ఎక్కొచ్చు కదా, అట్లీస్ట్ తీసుకొని వెళ్ళొచ్చు కదా, ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళు, అస్సలు వీళ్ళకి కొంచెం కూడా ఆ గుర్రం మీద కన్సర్న్ లేదు, అది ఇది అని చెప్పేసి తిట్టుకుంటూ ఉంటారు. అంటే మనం ఏ పని చేసినా ఏదో ఒక యాంగిల్లో నెగిటివ్ వెతికే వాళ్ళు తప్పకుండా ఉంటారండి. సో ఆ నెగిటివ్ని మనం పట్టించుకోకుండా మనకు నచ్చింది, మనం చేస్తున్నది కరెక్ట్, మంచిదని మనకు అనిపిస్తే చాలు కదా. ఇది నా ఒపీనియన్. ఈ విషయం చెప్పడానికే నేను మీకు ఈ స్టోరీ అయితే చెప్పాను. ఇంకా ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఫుడ్ డొనేషన్కి ఇవాళ మా పాప కూడా ఇంట్లో ఉంది కనుక తన్ని కూడా అయితే పంపించాను. వెళ్ళడానికి నాకైతే కుదరలేదు. ఇంకా స్టోరీ అయితే ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for.